ఐపీఎస్ ఈరోజు వికారాబాద్ ఎస్పీగా చార్జ్ చేశాను ఈరోజు ట్వంటీ సెకండ్ నవంబర్ ఈ డిస్ట్రిక్ట్లో క్రైమ్ ప్యాటర్న్ ఏంటి లాయో ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి ఏమేం ఏరియాస్లో ఏమేమి ఇంతకు హిస్టరీ ఏంటి చూసి చదివి ఈ మొత్తం పోలీసింగ్కి ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు ఇక్కడ ఇప్పటి ఇప్పటివరకు ఏమి ఇంప్రూవ్మెంట్స్ చేయడం జరిగింది ఇంకా ఎలా ఆ ఇంప్రూవ్మెంట్స్ మీద పని చేయొచ్చు మనం విమెన్ రిలేటెడ్ క్రైమ్ కొంచెం ఇప్పుడు ఫీడ్బ్యాక్ వస్తుంది ఎక్కువ అవుతున్నాయి దొంగతలు ఎక్కువ అవుతున్నాయి సో దాని మీద సిటీలో ఎలా టెక్నాలజీ ఇంతకుముందు వాడుతున్నారు వాళ్ళు సిటీ సంబంధించి అడ్వాన్స్ టెక్నిక్స్ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయచ్చా లేదా సైబర్ క్రైమ్స్ మీద ఇక్కడ ఇష్యూస్ ఉన్నాయా లేదా లేకపోతే ఇంటర్ కమ్యూనిటీ ఏదైనా ఇష్యూస్ ఉంటాయి వేరే వేరే డివిజన్స్ పోలీస్ స్టేషన్స్ పోలీస్ స్టేషన్ స్పెసిఫిక్ ఏం ఇష్యూస్ ఉంటాయి ఐడెంటిఫై చేసి దాని మీద పని చేస్తాను అండ్ క్రైమ్ అండ్ సేఫ్టీ ఎన్వైర్న్మెంట్ ఇక్కడ ప్రజల కోసం ఎక్కువ ప్రశాంతంగా ఉండడానికి వాళ్ళ భద్రత సంబంధించి అన్ని మెజర్స్ కూడా తీసుకుంటాం పబ్లిక్ నుంచి మీడియా తరఫు నుంచి అందరికీ కోఆపరేషన్ కోసం నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ